మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి ఏఎంసీ మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద ఉన్నాం. ఈరోజు ఏఎంసీ చైర్మన్గా జవ్వాది కిరణ్ చంద్, అలాగే వైస్ చైర్మన్గా ఎర్రగుంట్ల భాగ్యారావు, అలాగే డైరెక్టర్లు పదవీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక్కడ మార్కెట్ యార్డు దగ్గర కోలాహల వాతావరణం నెలకొని ఉంది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమితులైన జవ్వాది కిరణ్ చంద్ ఇప్పుడు ఉన్నారు. వారు ప్రమాణ స్వీకారోత్సవానికి సిద్ధమవుతున్నారు. గుడ్విల్ ఇబ్రహీం గారు జవ్వాది కిరణ్ చంద్కు అభినందనలు తెలియజేస్తున్నారు. జొన్నాదుల బాలకృష్ణ, గుంటూరు పార్లమెంటు పద్మశాలి సాధికారత సమితి సభ్యుడు, అలాగే వాకా మాధవరావు, అలాగే చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్ గారికి, అలాగే వైస్ చైర్మన్ ఎర్రగుంట్ల భాగ్యరావు గారికి అభినందనలు తెలియజేస్తున్నారు. అంతా మార్కెట్ యార్డు కార్యాలయంలో కోలాహల వాతావరణం నెలకొంది. మరి కొద్దిసేపట్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ఓకే బాబు, మైక్ ఇచ్చేయండి. రమ్మని చెప్పు. అందరం బాగుపడి ప్రభుత్వం మన స్థానిక శాసనసభ్యులు మరి రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మన మంగళగిరి మార్కెట్ కమిటీకి పాలక వర్గాన్ని మొదటి లిస్టులోనే ప్రకటించడం జరిగింది. మరి పాలక వర్గానికి ఇరవై మందితో కూడినటువంటి ఒక పాలక వర్గాన్ని నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా పదిహేను మంది సభ్యులు, చైర్మన్, వైస్ చైర్మన్ తో కలుపుకుని మిగతాది గవర్నమెంట్ తరఫున నామినేట్ చేయబడినటువంటి ఐదుగురు ఆఫీసర్లు ఉంటారు. ముందుగా మనకి కిరణ్ చంద్ గారు చైర్మన్ గా పెదవడ్లపూడి నుంచి నామినేట్ చేయడం జరిగింది. చైర్మన్ గా వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పాలక వర్గానికి జవ్వాది కిరణ్ చంద్ గారు చైర్మన్ గా పెదవడ్లపూడి నుంచి నామినేట్ చేయడం జరిగింది. ఒకసారి పరిచయం చేసుకోండి సార్ అందరికీ, బయట జనం కూడా ఉన్నారు తెలిసినా కూడా. తర్వాత ఎర్రగుంట్ల భాగ్యరావు గారు వైస్ చైర్మన్ గా బేతపూడి నుంచి నామినేట్ చేయడం జరిగింది. అదేవిధంగా బైరబోయిన పద్మావతి గారు మెంబర్ గా మంగళగిరి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా మేడిశెట్టి కిషోర్ గారు మెంబరు నూతక్కి, మేడిశెట్టి కిషోర్ గారు వచ్చారు కదా. తర్వాత ఎర్రశెట్టి విజయ్ కుమార్ రెడ్డి గారు మెంబర్ నూతక్కి, జగ్గారపు నాగకుమారి గారు మెంబర్ మంగళగిరి. ఉన్నారుకమ్మా, అందరికి పరిచయం చేసుకోండి. మన్యం మల్లేశ్వరి గారు మెంబరు ఆత్మకూరు. తర్వాత చక్క రాజేశ్వరి గారు మెంబరు మంగళగిరి, చక్క రాజేశ్వరి గారు మెంబరు మంగళగిరి. షేక్ మస్తాన్ గారు మెంబర్ తాడేపల్లి వచ్చారా? ఓకే. తర్వాత షేక్ తస్లీమా గారు మెంబరు నవులూరు. ఉయ్యాల శ్రీనివాసరావు గారు మెంబరు తాడేపల్లి. రావాలా? వచ్చారు కదా. వలమాపురపు స్వర్ణకుమారి గారు మెంబరు ఉండవల్లి. తర్వాత నల్గొండ పరమేశ్వరరావు గారు మెంబరు మంగళగిరి. శ్రీశెట్టి శ్రీశెట్టి శ్రీనివాసరావు గారు మెంబరు చిర్రావూరు. శ్రీమతి నైనాల లావణ్య గారు మెంబరు మంగళగిరి.
అందరూ వచ్చారు కాబట్టి, ఎందుకంటే రాజధానిలో ఇంక్లూడ్ అయ్యింది. మరి ఈ ప్రాంత రైతులకి మనకి రెండు మండలాలు ఉన్నాయి సార్. ఈ మన మార్కెట్ మా పరిధి కింద మంగళగిరి అండ్ తాడేపల్లి. అదే కాకుండా ఎక్కువ సిటీ లొకేషను. మరి అందరూ పాలకవర్గం అందరూ కూడా కలిసి రైతు శ్రేయస్సు కోసం అందరం కూడా పాటుపడాల్సింది ఉంది. ఎందుకంటే మనకి అన్నిటికీ మించి మన లోకేష్ గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి మనకి అనుకొని అన్ని కూడా మనం చేయొచ్చు. మీకు మన దృక్పథం ఉంటే పెద్దల ఆశీస్సులు మనకు మెండుగా ఉంటాయి కాబట్టి మార్కెట్ కమిటీని అభివృద్ధి పథంలో మనం నడిపించుకోవడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఎందుకంటే మన లోకేష్ గారు మన లోకల్ కాన్స్టిట్యున్సీ ప్రాతినిధ్యత వహిస్తున్నారు కాబట్టి దాని దృష్టిలో పెట్టుకుని మనం అందరం కూడా కష్టపడి పనిచేసి మార్కెట్ కమిటీ యొక్క పేరు తీసుకురావాలని చెప్పేసి నేను డిపార్ట్మెంట్ తరఫున ఆశిస్తున్నాను. ఎందుకంటే అనివార్య కారణాల వల్ల మనం లోపల చేసుకో స్వీకారం అయిన తర్వాత మార్కెట్ అందరూ సహకరిస్తారు. మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నామినేట్ అయినటువంటి శ్రీ జవ్వాది కిరణ్ చంద్ గారు ముందుగా ప్రమాణ స్వీకారం చేస్తారు. సార్ చేయి ముందు పెట్టుకోండి, నేను చెప్పినట్టు. జవ్వాది కిరణ్ చంద్ అని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబరు మూడు వందల ఐదు తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి చైర్మన్గా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుకర్మల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నందలి నియమ నిబంధనల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడతానని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జవాది కిరణ్ చంద్ నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబరు మూడు వందల ఐదు తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి చైర్మన్గా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగనుల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు అందరి నియమ నిబంధనల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడతానని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
తర్వాత వైస్ చైర్మన్ ప్రమాణం చేసుకోవచ్చు. దయచేసి కోఆపరేట్ చేయండి. ఇక్కడ ప్లేస్ నియమించబడినందున వారి యొక్క ప్రమాణ స్వీకారం ఇప్పుడు చేస్తారు. సార్ ఎర్రగుంట్ల భాగ్యరావు అని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు మూడు వందల ఆరు తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి వైస్ చైర్మన్గా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నందలి నియమ నిబంధనలు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎర్రగుంట్ల భాగ్యారావు నేను ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు మూడు వందల ఆరు తేదీ ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి వైస్ చైర్మన్గా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు అందరి నియమ నిబంధనలు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తివంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నంబరు మూడు వందల ఆరు ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి మెంబరుగా నియమించబడినందున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు నియమ నిబంధనల ప్రకారము వ్యవసాయ మార్కెట్ కమిటీ మంగళగిరి పరిధిలోని రైతుల అభివృద్ధికి సర్వదా శక్తి వంచన లేకుండా తోడ్పడగలనని మరియు నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతము చూపనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. తగ్గిపోయింది సార్, వర్షం తగ్గిపోయింది, జనాలు కూర్చున్నారా సార్? సార్ కింద కూర్చున్నారండి జనం. దయచేసి చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు.
గారు దిగాల్సిందిగా మనం చేస్తున్నాం. దిగండి దిగండి.
గమనించి కింద చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ సన్మానం చేసిన వాళ్ళందరూ అందరూ వచ్చిన వాళ్ళు.